సిక్స్టీ యాది ఐపీఎల్ ప్లేయర్లను మనం ఇక్కడ నుంచి క్రియేట్ చేయాలి. ఉంటుంది నైపుణ్యత ఉంటుంది, కానీ కనెక్షన్ లేకుండా ఆగిపోతారు, అంతే కదా. So you will have lot of people, but it is you will not have the right connectivity to reach the top. సంకల్పంతో చేస్తున్న పని. పాలిటిక్స్ తర్వాత I'm a politician, సబ్సిక్వెంట్గా పాలిటిక్స్, బట్ సమాజానికి అనేది ఆలోచించి చేసిన పని ఇది.
ఏంటంట?
మీరు అందరూ కూడా దీనికి మంచి సహకారం ఇవ్వండి. మీ మీ టీమే ఉంటుంది. ఆలేరు టీం అంటే ఎంత ప్రౌడ్. సపోజ్ టుమారో మీరు ఫైనల్లో మీరు గెలిచిరు అనుకో, will be a proud winners కదా.
ఒక్క నిమిషం.
మీకు అందరికీ ఫుల్ యూనిఫామ్ ఉంటుంది. మీ ఆలేరు టీంకి ఏదైతే పేరు ఉంటుందో ఆ పేరు, ఆ ప్లేయర్ల పేరు కూడా ప్రింట్ చేసి ఇస్తాము ఫ్రీ ఆఫ్ కాస్ట్. ప్లస్ మీడియాలో కవరేజ్ వస్తుంది, ఎంకరేజ్మెంట్ వస్తుంది, వేరే ప్లేయర్లతో ఢీకొనే అవకాశం ఉంటుంది, అంతే కదా. ఇప్పుడు మీ నైపుణ్యాన్ని ఇంకో నైపుణ్యాన్ని ఇద్దరు ఢీకొంటే మళ్ళీ అక్కడ నుంచి ఇంకో నైపుణ్యం ఉంటుంది. It's like that. So out of eight teams one will be the winner కదా. Bhuvanagiri parliament premier league, Gudur Narayana Reddy foundation, ఈ రెండు సంయుక్త బ్రాండ్ ఇది. భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్న ఏడు నియోజకవర్గాల్లో గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న అట్లాగే పట్టణ ప్రాంతాల్లో ఉన్న యువత నైపుణ్యాన్ని వెలికితీసి క్రీడారంగంలో వారి పోరాట ప్రతిమ ఏ విధంగా ఉందో దాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలనే ఒక యోచనతోని, అంటే Ranji players under twenty one, under twenty four కూడా ప్లేయర్స్గా తీర్చిదిద్దే అవకాశాన్ని జిఎన్ఆర్ ఫౌండేషన్ ద్వారా కల్పించాలి. దానికి అనుగుణంగానే మొత్తము ఎనిమిది టీంలను సెలక్షన్ చేయడం జరుగుతున్నది. నిన్న మునుగోడులో జరిగింది, ఈరోజు జనగాం ఆలేరులో, రేపు యాదగిరిగుట్ట, భువనగిరి, ఆ తర్వాత నకిరేకల్, తుంగతుర్తి, ఇబ్రాహీంపట్నంలో జరగబోతున్నది. చాలా పెద్ద ఎత్తున యువత ఉత్సాహంతో ముందుకొచ్చి ఈ సెలక్షన్ ప్రాసెస్లో పాల్గొంటున్నారు. నాకు చాలా ఆనందంగా ఉంది, చాలా తృప్తినిస్తున్నది. ఎందుకంటే రాజకీయాలు వేరే, సమాజ సేవ వేరే. ఇది సమాజ సేవలో భాగంగా ముఖ్యంగా యువతలో ఉన్న నైపుణ్యాన్ని వారికి ప్రదర్శించడానికి అవకాశం కల్పించే ఒక దిశగా పూనుకున్న ఈ పనిని విజయవంతంగా దీన్ని ముందుకు తీసుకెళ్ళడానికి మీడియా వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు కూడా ముందుకొచ్చి వారి వంతు సహకారాన్ని అందిస్తున్నారు. ప్రతి ఒక్కరికి నా యొక్క నమస్కారాలు. ఎందుకంటే ఇది మీడియా వాళ్ళ సహకారం లేకుండా ఇది ముందుకు తీసుకెళ్ళలేము. మీరు ఎంతైతే ఈ సహాయ సహకారాలు అందిస్తున్నారో ఇవి కూడా ఈ యొక్క గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న అట్లాగే పట్టణ ప్రాంతాల్లో ఉన్న యువత నైపుణ్యాన్ని ఇంకా మరింతగా అభివృద్ధి చేసుకుని మరింతగా మెరుగు చేసుకునే విధంగా పై టీంలోకి వెళ్ళడానికి, అంటే పై అంటే రంజీ ట్రోఫీ కానీ, ఐపీఎల్లో ఆడడానికి కానీ, లేక మన భారతదేశ టీంలో కూడా ఆడాలి, లేకుంటే ఇతర దేశాల్లో కౌంటీలకు ఆడడానికి అవకాశాలు వస్తాయి. ఎందుకంటే నైపుణ్యత అనేది ప్రదర్శించాలంటే గ్రామీణ స్థాయిలో చూపిస్తే కాదు, అది టీవీల్లో. ఫర్ ఎగ్జాంపుల్ ఇది లైవ్ స్ట్రీమింగ్ చేయబోతున్నాము ఫేస్బుక్లో కానీ అట్లాగే లోకల్ టీవీ ఛానల్స్లో. సో ఇవి ఇవి చూసి కొంతమంది ప్రేరేపితులై కొంతమందికి దీని ద్వారా వారికి నాలెడ్జ్ వస్తుంది. ఆ నాలెడ్జ్ ద్వారా వారు ఆయా ప్లేయర్లకు కూడా మంచి అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు కావచ్చు, లేక ఇతర మంచి టీంలకు ఆడుకునే అవకాశాలు కూడా రా వచ్చే అవకాశం ఉంది. ఇది విజయవంతం కావాలని కోరుకుంటున్నాను. మన భారత మాజీ కెప్టెన్ అజరుద్దీన్ గారు కూడా ఏడవ తారీఖున వచ్చి లోగో ఆవిష్కరణ చేయడానికి ఆయన టైం ఇచ్చారు. సో మీకు తెలియజేస్తాను నేను ఏడవ తారీఖు నాడు అది భువనగిరిలో కానీ లేక గూడూరులో మేము ఎక్కడో ఏర్పాటు చేస్తాము. దానికి మీరందరూ కూడా ఇక్కడ ప్లేయర్స్ కూడా వచ్చి పెద్ద ఎత్తున మీకు ముందే మీకు సమాచారం ఇస్తాము. దాన్ని విజయవంతం చేయాలి. అట్లాగే పదవ తారీఖు నుంచి ఇరవై రెండవ తారీఖు వరకు నిరాటంకంగా ఈ మ్యాచ్లు కొనసాగుతాయి. ప్లేయర్లు ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వారికి అందరికీ ఉచితంగా ఉండడానికి వసతి, ఉచిత భోజనము, ఉచితంగా సెలెక్ట్ అయిన ప్రతి ప్లేయర్కి కూడా ఉచిత uniform, shoes, track and shirt, వాళ్ళ జర్కిన్ కూడా. అట్లాగే సేఫ్టీ మెజర్స్ కూడా ఉంటాయి. అక్కడ ఏమైనా ఒకవేళ ఎవరికైనా దెబ్బలు తాకినా కానీ ఇమీడియట్గా మెడికల్ సదుపాయం కూడా కలగజేసేటట్టు కూడా ఒక అంబులెన్స్ కూడా మేము పెట్టబోతున్నాము. ఇంకా ఈ ఆట అనేది కొంచెం దెబ్బలు తాకే ఉంటుంది కాబట్టి so you know you should be careful when you handling. Helmet పెట్టుకోవడం, వికెట్ కీపింగ్లో కానీ బ్యాటింగ్లో కానీ ఇవన్నీ జాగ్రత్తలు తీసుకొని ముందుకు పోవాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you.